మీరు అంటే వాళ్ళకున్న కనీసం హక్కులు కూడా పరిరక్షణ చేయకుండా, అంటే వాళ్ళని కనీసం ఆత్మాభిమానాన్ని రెచ్చగొట్టే పద్ధతులు మీరు ఏదైతే చేసిందో దానికి ఖచ్చితంగా మా వాళ్ళంతా ఓటుతోని సమాధానం చెప్తాను, నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఇంకొకటి, మేము వచ్చినప్పుడు అప్పుడు ఇక్కడ ఓరియంట్ సిమెంట్ వాళ్ళు మేనేజ్మెంట్ వాళ్ళు ఉండే, ఆల్మోస్ట్ ఒక సిక్స్ మంత్స్ తర్వాత అదాని సిమెంట్ వాళ్ళ మేనేజ్మెంట్ చేతులకు వెళ్ళిపోయారు. అప్పటి నుంచి చాలా మంది అన్నారు, సార్ వీళ్ళు వచ్చినారు, మరి వీళ్ళతో మనం మాట్లాడాలంటే మరి ఎవరికి అంటే ఆ రకంగా చట్టాలు తెలిసిన వాళ్ళు కావచ్చు, మరి వాళ్ళ గురించి తెలిసిన వాళ్ళు కావచ్చు, ఎవరో ఒకరు ఉంటే బాగుంటుంది అన్నప్పుడు నేను మన జనక్ ప్రసాద్ గారి దగ్గరికి అడిగి వెళ్ళాను ఒకసారి ఒకసారి తర్వాత అన్నగారితో కూర్చొని చాలా మంది కూర్చొని ఒక డిస్కషన్ వచ్చింది. వచ్చినప్పుడు ఒకటే అన్న, ఇలా ఏదైనా మీకు అందరికీ అన్నీ తెలుసు, ఒకటి ఒకటి అన్నిటికంటే వచ్చి ఆయన ఒకటే మాట అన్నాడు, మీ కుటుంబానికి ఒక మంచి మనసు ఉంది, మీ నాన్నగారు అట్లే మీ అన్నగారు అట్లే, నీకు మంచి మనసు పెట్టుకోబెట్టి అంత మంచిగా జరుగుతుందని చెప్పారు. నేను అదే న్యాయాన్ని అదే అదే ప్రిన్సిపల్ ఇప్పటి వరకు నేను అవలంబిస్తూ అవలంబిస్తూ వచ్చాను. అందరి దగ్గర పోయినా ఇదే మాట అంటాను, సార్ మా మీ మీ నాన్నగారు అదే చేస్తారు, ఇప్పుడు ఇక్కడున్న వాళ్ళంతా మాట్లాడారు, మీ నాన్నగారు అదే చేశారు, ఇవన్నీ చేశారు. ఒకటే రెండు మాటలు చెప్తాను, ఇక్కడ ఉన్న వాళ్ళు బోనస్ అంటే మన కారు లోడింగ్ కార్మికు సంబంధించి మా నాన్నగారు అప్పుడు సిక్స్టీ ఫైవ్ అగ్రిమెంట్ అంటారు. అంటే నేను వచ్చినప్పుడు అందరూ ఒకటే sixty five agreement, lucky picky ఇట్లాంటివన్నీ మాట్లాడడం జరిగింది. అంటే అంత బ్రాండ్ పడిపోయింది ఆయన చేసిన సర్వీస్ ఇక్కడ. ఓకే, అది అదేది జరిగిందో. ప్లస్ ఇంకొక చిన్న మాట, నెక్స్ట్ మా అన్నగారు ఉన్నారు ప్రేమ్ సాగర్ గారు, అది ఇక్కడ రాజకీయ వేదిక కాదు, కార్మిక వేదిక అయినా కూడా కొంచెం ఒక్క నిమిషం చెప్పక తప్పదు. ఎందుకంటే ఈ కార్మికు సంబంధించి ఆయన ఒకసారి బోనస్ని ఆల్మోస్ట్ ఆల్ ముప్పై సంవత్సరాల బోనస్ ఏదైతే ఎనిమిది వేలు ఎనిమిది వేల ఎనిమిది ఉంటే ఆయన ఒకే ఒక్కసారి ఒక్క మీటింగ్ లో ఎనిమిది వేలు పెంచి ఆల్మోస్ట్ పదహారు వేలకు తీసుకొచ్చారు. సో అది నేను ఈ సందర్భం గుర్తు చేస్తున్నాను గుర్తు చేస్తున్నాను. వీళ్ళిద్దరు ఏదైతే ఈ కుటుంబం పేరు పెట్టుకుని వీళ్ళ తరపున వచ్చిందో ఆ బాధ్యత నా మీద చాలా ఉంది. ఆ బాధ్యత నేను ఖచ్చితంగా మీ అందరికీ మేలు జరిగేటట్టు నేను నెరవేరుస్తాను చెప్పండి. ఇంకొక విషయం ఇక్కడ ఏంటి అంటే, ఇప్పుడు అదాని మేనేజ్మెంట్ వచ్చింది, చాలా మంది ఆశ్చర్యపడుతుంది ఏం జరగబోతుంది, కొంచెం ఆందోళన అభద్రత అందరిలో కూడా వచ్చేసేసింది. ఇక్కడున్న కాంట్రాక్ట్ కార్మికులు కావచ్చు, ఇక్కడున్న మన లోడింగ్ లోడింగ్ కార్మికులు కావచ్చు, ఇక్కడున్న పర్మనెంట్ కార్మికులు ఇంక్లూడింగ్ మేనేజ్మెంట్ స్టాఫ్ కూడా వర్రీ అవుతున్నారు, ఏం జరగబోతుంది ఏం జరుగుతుందని చెప్పేసి. ఈ సందర్భంలో మేము చూసాం, గత ఆరు నెలల్లో చాలా మంది మేనేజ్మెంట్ స్టాఫ్ ఇక్కడ నుంచి డిప్యుటేషన్ అని చెప్పి అది ట్రాన్స్ఫర్ చేసుకుంటూ వెళ్ళిపోయినారు. కొంతమంది ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, ఇక్కడ ఉన్న హెచ్ఆర్ డిపార్ట్మెంట్ వచ్చేసేసి అంతకుముందు చాలా మంది ఉన్నారు, ఇప్పుడు ఇద్దరితో పనిచేస్తున్నారు. అంటే ఇది ఒక చిన్న ఉదాహరణ ఏం జరగబోతుంది అంటే they are simply looking for the cost reduction. అంటే ఏంది, ఇక్కడున్న ఖర్చును తగ్గించుకోవడం, అంటే ఇంత పర్సెంటేజ్ ఆఫ్ మనం ఇంత తగ్గిస్తే మనకి ఇంత లాభం ఉంటుందని చెప్పి. కానీ ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనం వచ్చిన తర్వాత కొత్త ప్లాంట్ వస్తుంది, కొత్త వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తాం. మన ఊళ్ళో వాళ్ళు ఎవరైతే ఎవరైతే నైపుణ్యం అందరికీ మనం ఉద్యోగాలు ఇస్తాం. కానీ అంతకంటే ఎక్కువ పాత వాళ్ళను ఒక్కరు కూడా ముట్టడానికి వీల్లేదు. ఇది ఖచ్చితంగా మనం చేస్తాం. ఇది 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 మనం ఖచ్చితంగా ఖచ్చితంగా అందరితో పాటు. అందుకోసం మనం ఏం చేస్తున్నామంటే ఊళ్ళో ఉన్న పటేలు కావచ్చు, గ్రామ పెద్దలు కావచ్చు, చాలా మంది అడిగినారు, సార్ మన కాంట్రాక్ట్ కార్మికులకు ఓటు హక్కు లేదు, మళ్ళీ అట్లాగే మన లోడింగ్ వాళ్ళకి ఓటు హక్కు లేదు, మరి మన ఊరు పెద్దలు వీళ్ళు అంటున్నారు, మీరు ఎందుకు ఇంతమంది కలుపుకపోతున్నారు అని చెప్పేసి. నేను ఒకే ఒక మాట చెప్పిన, ఈ రెండు వందల అరవై ఆరు కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఆల్మోస్ట్ రెండు వేల ఐదు వందల కుటుంబాల బాధ్యతలు మోస్తున్నారు. అందుకోసం ప్రతి ఒక్క ఓటు, ఒక్కొక్క ఓటు పది పది కుటుంబాలు మోస్తుంది సోదరులారా. కాబట్టి మీరు ఒక్కసారి మీరు దానిలో ఓటేసే ముందు ఆలోచించుకోండి. పాపం యాభై నుంచి అరవై మంది జీవితాలు మీ మీద ఆధారపడినాయని చెప్పి. అందుకోసం డబ్బు ప్రమేయం కానీ ఇట్లాంటి ఏం ప్రమేయంగా ఆలోచించకండి. ఇంతమంది భవిష్యత్తు మీ చేతిలో ఉందని మీరు గుర్తుపెట్టుకోవాల్సి వచ్చింది.
సిమెంట్ కంపెనీలో మా కార్మికులకు ఎటువంటి దౌర్జన్యాలు కానీ ఇబ్బందులు కానీ కలిగించి వాళ్ళకి రావాల్సినటువంటి న్యాయమైన హక్కుల పరిష్కారంలో ఏ తేడాలు వచ్చినా.
కాంట్రాక్ట్ కార్మికులు, తర్వాత లోడింగ్ వాళ్ళు, పర్మనెంట్ కార్మికులు డిఫరెంట్ వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ గురించి వెయిట్ చేస్తున్నారు. మేము గెలవగానే ఇక్కడ పర్మనెంట్ కార్మికులకు సంబంధించి ఉద్యోగ భద్రత కావచ్చు, వాళ్ళకి ఆరోగ్యం సంబంధించిన హాస్పిటల్ ఫెసిలిటీస్ కావచ్చు, లేదు అంటే వాళ్ళకు సంబంధించిన అంటే బోనస్లు, వేజెస్ ఇట్లాంటివి కావచ్చు, మేము ఖచ్చితంగా మా తరఫున చేస్తామని చెప్పి మేము ప్రామిస్ చేస్తున్నాం. అండ్ రెండు లక్షల ఇన్సూరెన్స్ ఉన్న దాన్ని మేము ఐదు లక్షలు దాన్ని పెంచి పెంచే ప్రయత్నం ఫస్ట్ జరుగుతుందని చెప్పి మేము ప్రామిస్ చేస్తున్నాం.